అందరికీ నమస్కారం. జై శ్రీకృష్ణ ఛానల్కు స్వాగతం. ఈరోజు వైశాఖ మాసపు శనివారం. వైశాఖ మాసం అంటే స్వామివారికి ఎంతో ప్రీతికరమైనటువంటి మాసం. మరి ఈ మాసంలో అలాగే పవిత్రమైనటువంటి ఈ శనివారం నాడు ఈ కథను విని స్వామివారి అనుగ్రహానికి పాత్రులవుదాం. సూత మహర్షుల వారు శౌనకాది మహామునులందరినీ కూడా ఉద్దేశించి ఈ విధంగా తెలియజేస్తున్నాడు. మహర్షులారా, అందరూ కడు శ్రద్ధతో వినండి.
రాజర్షి అయినటువంటి అంబరీషుడు బ్రహ్మమానసపుత్రుడైనటువంటి నారదుడిని చూసి నమస్కరించి, మహర్షి, మీరు అన్ని మాసముల యొక్క మహత్యం గురించి చెప్పారు. అన్ని మాసముల యందును వైశాఖ మాసం ఎంతో ఉత్తమమైనది, శ్రీ మహావిష్ణువుకి ఎంతో ప్రీతిపాత్రమైనదని చెప్పి చెప్పారు కదా. మరి వైశాఖ మాసం శ్రీ మహావిష్ణువుకి ఇష్టమయ్యేందుకు కారణం ఏమిటి? ఈ మాసమునందు విష్ణు ప్రియములైనటువంటి ధర్మములు ఏమిటి? మానవులు ఆచరించవలసినటువంటి దానాలు, వాటి ఫలాల గురించి వివరించండి అని చెప్పి అడుగుతాడు. పూజ, దానం మున్నగు వాటిని ఏ దైవాన్ని ఉద్దేశించి చెయ్యాలి? దాని వలన వచ్చేటటువంటి ఫలం ఏమిటి? పూజా ద్రవ్యాలు ఏమిటి? ఇలా మున్నగు విషయాల గురించి దయచేసి వివరించండి అని చెప్పి సవినయంగా ప్రశ్నిస్తాడు. అప్పుడు నారదుడు అంబరీష వినమంటూ ఈ విధంగా చెబుతాడు. పూర్వం ఒకప్పుడు నేను బ్రహ్మను మాసముల యొక్క మహిమను, మాస ధర్మాలను వివరించమని చెప్పి అడిగాను. బ్రహ్మ, నారద, శ్రీ మహావిష్ణువు లక్ష్మీదేవికి మాస ధర్మముల గురించి చెప్పుచుండగా నేను విన్నాను. నీకిప్పుడు శ్రీ మహావిష్ణువు లక్ష్మీదేవికి చెప్పినటువంటి విషయం గురించి చెబుతున్నాను. మాసాలన్నింటిలోనూ కార్తీక మాసం, మాఘమాసం, వైశాఖ మాసం ఉత్తమాలు. ఆ మూడు మాసాల్లో వైశాఖ మాసం ఇంకా ఉత్తమమైనటువంటి మాసం. వైశాఖం ప్రాణులకు తల్లివలే సదా సర్వాభీష్టాలను కలిగించేటటువంటి గొప్ప మాసం. ఈ మాసమునందు ఆచరించినటువంటి స్నానం, పూజ, దానం ఇలా ఎన్నో మున్నగు పాపాలన్నింటినీ కూడా నశింపచేయగలదు. ఈ మాసమున చేసిన స్నాన, పూజ, జపదానాదులను దేవతలు సైతం తల వంచి మరీ గౌరవిస్తారు. విద్యలలో వేద విద్య వలె, మంత్రాలలో ఓంకారంలా, వృక్షాలలో దివ్య వృక్షమైనటువంటి కల్పవృక్షంలా, ధేనువులలో కామధేనువులా, సర్వసర్పములలో శేషుని వలె, పక్షులలో గరుత్మంతుని వలె, దేవతలలో శ్రీ మహావిష్ణు వలె, ఇష్టమైన వానిలో ప్రాణం వలె, నదుల్లో గంగా నది వలె, కాంతి కలవారిలో సూర్యుడు వలె, ఆయుధాలలో చక్రం వలె, రత్నాలలో కౌస్తుభము వలె, ఈ విధమైనటువంటి వైశాఖ మాసం ఉత్తమమైనటువంటి మాసం. విష్ణుప్రియం అవడం వలన వైశాఖ మాసమును మాధవ మాసం అని కూడా అంటారు. విష్ణు ప్రీతిని కలిగించే ఈ మాసంలో వైశాఖ మాసానికి సాటైనటువంటిది మరొకటి లేదు. సూర్యుడు మేషరాశి యందు ఉండగా వైశాఖమున సూర్యోదయానికి ముందుగా నదీ తటాకాదులలో స్నానమాచరిస్తే శ్రీ మహావిష్ణువు లక్ష్మీదేవితో కలిసి అతి ప్రీతితో అతన్ని ఉత్తరిస్తారు.
ఇక వైశాఖ మాస విశిష్టతను గురించి తెలియజేసేటటువంటి ఒక కథ గురించి చెబుతాను వినండి అంటూ ఈ విషయం గురించి ఒక బ్రాహ్మణుడకు పూర్వం జరిగినటువంటి సంవాదం గురించి తెలియజేస్తున్నాను, వినండి. ఈ కథ ఎంతో ఆశ్చర్యాన్ని కలిగించేటటువంటి కథ. ఈ కథ వైశాఖ మాస దాన మహిమకు తార్కాణమైనటువంటి ఉదాహరణగా చెప్పుకోవచ్చు. పూర్వం ఇక్ష్వాకు రాజవంశమున హేమాంగుడు అనేటటువంటి రాజు ఉన్నాడు. అతను గోదానములు అనేకాలు చేశాడు. భూమి యందు రేణువులను లెక్కించుట, నీటి బొట్టులను గణించుట, ఆకాశమునందలి నక్షత్రాలన్నింటినీ కూడా లెక్కించుట ఎంతటి కష్టమో ఆ రాజు చేసినటువంటి గోదానాలను లెక్కించుట కూడా అంతటి కష్టం. అలాగే అనేక యజ్ఞాలు కూడా చేశాడు. గోదానం, భూదానం, తిలదానం ఇలా మున్నగు దానాలను కూడా లెక్కింపరానటువంటి సంఖ్యలో చేసి చాలామంది బ్రాహ్మణులను అతను సంతోషపరిచాడు. అసలు అతను చెయ్యనటువంటి దానమే లేదని ప్రసిద్ధికెక్కింది. అందరికీ సులభంగా దొరికేటటువంటి జలము అది దైవదత్తం, ఇంకా సులభం. మరి అలాంటి జలాన్ని దానం ఇవ్వడం చాలా సులభం కదా, దానిని కూడా దానంగా ఇవ్వడం ఏముందిలే అని అనుకుంటాడు ఆ రాజు. ఇక బ్రహ్మపుత్రుడైనటువంటి వశిష్ఠుడు ఆ మహారాజుకు గురువు, అలాగే పురోహితుడు. అతడు జలదానం చేయమని చెప్పి ఎన్నోసార్లు ఆ రాజుకు చెబుతాడు. నీరు చాలా అమూల్యమైనది రాజా, కాబట్టి అలాంటి దానిని నీవు దానమిస్తే దానికి ఎంతో మంచి ఫలితం ఉంటుంది అని చెప్పి వశిష్ఠ మహర్షి తెలియజేస్తాడు. ఎవరికీ సులభం కానటువంటి దానిని దానమిచ్చినా పుణ్యం కలుగుతుంది, కానీ అలాంటి వస్తువులను దానమిస్తే ఏం పుణ్యం కలుగుతుంది మహర్షి అంటాడు రాజు. ఇక అదేవిధంగా ఎవ్వరూ కూడా లోకంలో గౌరవింపని వారిని, ఆదరించని వారిని, అలాగే అంగవైకల్యంతో ఉన్నటువంటి బ్రాహ్మణులను, దరిద్రులను, ఆచారహీనులను ఈ రాజు చాలా చక్కగా గౌరవించేవాడు. ఆచారవంతులను, పండితులను, సద్బ్రాహ్మణులను అసలు ఎప్పుడూ గౌరవించేవాడు కాదు, అలాగే వారిని ఆదరించేవాడు కాదు. అందరూ కూడా ప్రసిద్ధులను, ఉత్తములను మాత్రమే గౌరవిస్తే మరి అనాథలు, విద్యాహీనులైనటువంటి బ్రాహ్మణులకు, దరిద్రులకు ఆదరించేవారెవరు? నేను అలాంటి వారినే గౌరవిస్తాను, అలాంటి వారిని మాత్రమే గౌరవిస్తాను, ఆదరిస్తాను అని చెప్తాడు ఆ రాజు. ఈ విధంగా కేవలం అలాంటి వారికి మాత్రమే దానములు నిచ్చేవాడు ఆ రాజు. అలాంటి దోషంచే ఆ రాజు ఒకప్పుడు జలదానం చేయకపోవడం వలన చాతక పక్షిగా ముమ్మారు జన్మించాడు. ఒక జన్మలో గద్దగాను, కుక్కగా 7 సార్లు జన్మించాడు. ఆ తరువాత మిథిలా దేశమును పాలించేటటువంటి శృతకీర్తి మహారాజు యొక్క గృహంలో గోడపై ఉండేటటువంటి బల్లిగా జన్మించాడు. అలా బల్లిగా పుట్టి హేమాంగద మహారాజు తన జీవనాన్ని గడుపుతూ ఉండేవాడు. ఈ విధంగా 80 సంవత్సరాలు కాలం గడుపుతూ ఉన్నాడు. తరువాత మిథిలాదేశ రాజగృహానికి శృతదేవ మహాముని ప్రయాణం చే అలసిపోయి మధ్యాహ్న కాలమున ఆ రాజు యొక్క గృహానికి వస్తాడు. ఆ మహారాజు అయినటువంటి శృతకీర్తి ఆ మునిని చూసి సంతోషంతో ఆ మునికి ఎదురు వెళ్ళి సగౌరవంగా ఇంట్లోకి తీసుకొని వస్తాడు. అతన్ని మధుపర్కం మున్నగు వాటితో పూజించి అతని పాదాలను కడిగి ఆ నీటిని తన తలపై చల్లుకుంటాడు. అలా చల్లుకోవడంలో తలపై చల్లుకున్నటువంటి నీటి తుంపరులు కొన్ని ఎగిరి ఆ గోడ మీద ఉన్నటువంటి బల్లిపై దైవీకంగా పడతాయి. అలా ఆ పవిత్ర జలస్పర్శ కలగగానే ఆ బల్లికి పూర్వజన్మ శృతి కలిగి తన దోషాన్ని తెలుసుకొని పశ్చాత్తాపం కలుగుతుంది. నన్ను రక్షించండి, నన్ను రక్షించండి అంటూ మానవుడి వలె ఆ మునిని ప్రార్థిస్తుంది ఆ బల్లి. అప్పుడు ఆ ముని బల్లి మాటలకు విస్మయపడి, ఓ బల్లి, నీవు ఎందుకిలా దుఃఖించుచున్నావు? నీవసలు ఏ పని చేయడం వలన నీకు ఇలాంటి దుస్థితి కలిగింది? ఇలా ఎందుకు అరుస్తున్నావు? నువ్వు దేవజాతి వాడవా, రాజువా, బ్రాహ్మణుడువా? అసలు నీవెవరువు? నీకు ఈ విధమైనటువంటి దశ ఏ విధంగా వచ్చిందో చెప్పు అని అంటాడు ఆ ముని. నేను నీకు తప్పకుండా సహాయం చేస్తాను అని అంటాడు. ఇక శృతదేవుని మాటలను విన్నటువంటి ఆ బల్లి రూపమును ఉన్నటువంటి హేమాంగద మహారాజు, మహాత్మా, నేను ఇక్ష్వాకు కులమును జన్మించినటువంటి హేమాంగదుడనేటటువంటి రాజును, వేదశాస్త్ర విశారదుడను. భూమి అందలి రేణువులు ఎన్ని ఉందునో, నీటి యందు జలబిందువులు ఎన్ని ఉండునో, ఆకాశమున ఎన్ని నక్షత్రాలున్నాయో అన్ని గోవులను నేను అసంఖ్యాకంగా దానమిచ్చాను. ఎన్నో యజ్ఞాలను చేశాను. చెరువులు మున్నగు వాటిని కూడా తవ్వించాను. సర్వ విధములైనటువంటి దానాలను చేశాను. చెరువులు మున్నగు వాటిని తవ్వించాను. సర్వ విధములైనటువంటి దానాలను చేశాను. ధర్మంగా నా రాజ్యాన్ని చక్కగా పాలించాను. నేను ఎన్ని సత్కర్మలను ఆచరించినా ముమ్మారు చాతక పక్షిగాను, గద్దగాను, 7 సార్లు కుక్కగాను, ఇప్పుడు ప్రస్తుతం బల్లిగా జన్మించాను. ఈ మహారాజు నీ పాదాలను కడిగినటువంటి తరువాత పవిత్ర జలాన్ని తనపై చల్లుకుంటూ ఉండగా కొన్ని నీటి తుంపరులు నాపై పడి నాకు పూర్వజన్మ స్మరణం కలిగింది. నా పాపభారం తగ్గినట్లుగా అనిపించింది. కానీ నేనింకను 27 సార్లు బల్లిగా జన్మించవలసినట్లుగా నాకు అనిపిస్తుంది. నాకు ఈ విధమైనటువంటి బల్లిగా జన్మ పరంపర ఏ విధంగా కలిగిందో నాకు అసలు అర్థం కావడం లేదు. ఇంకా ఎన్నిసార్లు ఈ విధమైనటువంటి బల్లిగా జన్మనెత్తాలో భయం కలుగుతుంది. నేను చేసినటువంటి పాపం ఏమిటో నాకు అసలు అర్థం కావడం లేదు. నాకు దీనికి తగినటువంటి పరిష్కారం తెలియచేసి దయ ఉంచి నాకు ఈ జన్మలు కలిగేందుకు కారణమైనటువంటి పాపాన్ని, ఆ పాపం పోయే విధానాన్ని చెప్పండి అంటూ ఆ బల్లి చెబుతుంది. అప్పుడు శృతదేవ మహాముని హేమాంగదుని మాటలను తన యొక్క దివ్య దృష్టితో పరిశీలించి ఈ విధంగా చెబుతాడు. రాజా, నీవు శ్రీ మహావిష్ణువుకు ప్రియమైనటువంటి వైశాఖ మాసమున జలం ఎవ్వరికీ దానంగా ఇవ్వను అని చెప్పావు. అలాగే ఇవ్వనూ లేదు. జలము సర్వజన సులభం, దానిని దానమిచ్చుట ఏమిటి అంటూ అన్నావు. ప్రయాణమున అలసిన వారికి జలదానమైనను చేయలేదు. వైశాఖ మాస వ్రతం కూడా పాటించలేదు. హోమం చేయదలిచిన వారు మంత్రపూతమగినటువంటి అగ్ని అందే హోమం చేయాలి. అలా కాకుండా బూడిద మున్నగు వాణియందు హోమం చేస్తే ఫలం ఏ విధంగా కలుగుతుంది? అలాగే నీవు కూడా యోగ్యులైన వారికి దానమియ్యకుండా అయోగ్యులైన వారికి దానాలు ఇచ్చావు. ఆ పాత్రులకెన్ని దానములు ఇచ్చినను ప్రయోజనం లేదు కదా. వైశాఖ మాస వ్రతం చేయలేదు, జలదానం కూడా నువ్వు చేయలేదు. అలాగే వృక్షములలో రావి చెట్టు చాలా ప్రశస్తమైనది. అందువలన నది పూజార్హమైనది. తులసి ఎంతో పవిత్రమైనది. అలాంటి రావి చెట్టును తులసిని విడిచిపెట్టి పాకుడు చెట్టును ఎవరినైనా పూజిస్తారా? అట్టి పూజల వలన ఫలితం ఉంటుందా? అనాథలు, అంగవైకల్యం కలవారు దయచూపదగినవారు. వారిపై దయను చూపుట ధర్మం. కానీ వారు మాన్యులు, పూజ్యులు కారు. అలాంటి వారిని పూజించటం ఫలదాయకం కాదు. వారిపై దయ, జాలి చూపవచ్చు, కానీ గౌరవింపరాదు. తపము, జ్ఞానము, వేదశాస్త్ర పాండిత్యం, సజ్జనత్వం కలవారు శ్రీ మహావిష్ణువు యొక్క స్వరూపులు. అలాంటి వారిని తప్పకుండా పూజించాలి. వీరిలో జ్ఞానవంతులు శ్రీ మహావిష్ణువుకు ఎంతో ఇష్టమైనవారు. అలాంటి వారిని పూజిస్తే తనను పూజించినట్లుగా భావించి శ్రీహరి వరాలను ఇస్తాడు. కాబట్టి జ్ఞానులైన వారు సర్వాధీకులు, సర్వోన్నతులు. అలాంటి వారిని గౌరవింపకపోవడం వలన శ్రీ మహావిష్ణువును అవమానించిన వాడివయ్యావు. ఈ విధంగా చేయుట ఇహలోకమున పరలోకమున దుఃఖాన్ని కలిగిస్తుంది. మానవుడు పురుషార్థములను సాధింపవలనన్నచో జ్ఞానుల సేవ, వారిని గౌరవించుట ముఖ్య కారణం. జ్ఞానులు కానివారు అంధులు, ప్రజ్ఞాజ్ఞాన నేత్రములు లేనివారు. అలాంటి అంధులను ఎంతమందిని పూజించినా ఫలితం ఉండదు. గుడ్డివాడికేమి కనిపిస్తుంది? అతనేం చెప్పగలడు? కాబట్టి జ్ఞానహీనులైన వారిని ఎంతమందిని ఎంత పూజించినను వారిని సేవించినను అవి నిష్ఫలం, నిష్ప్రయోజనములు. అంతేకాకుండా కష్టాలను దుఃఖాలను కలిగిస్తుంది. పురుషార్థములైనటువంటి ధర్మార్థ కామ మోక్షాలను ఏ విధంగా సిద్ధించును? తీర్థములు కేవల జలములే కావు, దేవతలు శిలారూపులు కారు. చిరకాలము తీర్థస్నానం సేవ చేస్తే శిలారూపమునున్నటువంటి దైవం కూడా చిరకాలము పూజించినచో వారి అనుగ్రహం కలుగుతుంది. కానీ జ్ఞానులైనటువంటి సజ్జనులను దర్శించినంతనే వారు ప్రసన్నులవుతారు, ఇష్టఫల ప్రాప్తిని కలిగిస్తారు. కాబట్టి జ్ఞానులైన వారిని సేవిస్తే, వారి యొక్క ఉపదేశాలను పాటిస్తే ఎలాంటి విషాదము ఉండదు. ఇష్టప్రాప్తిచే అంతా సంతోషమే కలుగుతుంది. అమృతాన్ని సేవించడం వలన జన్మ మృత్యువు, ముసలితనము ఇలా మున్నగు వాటి వలన బాధలనేవి ఉండవు. అమృతత్వ సిద్ధి కలుగుతుంది. హేమాంగద మహారాజా, నీవు వైశాఖ మాస వ్రతాన్ని ఆచరింపలేదు, జలదానము చేయలేదు, జ్ఞానులైన వారిని కూడా సేవించలేదు. కాబట్టి నీకు ఇలాంటి దుర్గతి కలిగింది. నీకు ఈ యొక్క వైశాఖ మాస వ్రతాన్ని ఆచరించి నేను సంపాదించినటువంటి పుణ్యంలో కొంత నీకిస్తాను. దీని వలన దుర్దశ శాంతించుటకై భవిష్యత్వర్ధమాన కాలంలోని నీ పాపాలను వాటి ఫలములను పోగొట్టుకొని విజయం పొందగలవు అని పలికి శృతదేవ మహాముని నీటిని స్పృశించి బల్లి రూపంలో ఉన్నటువంటి హేమాంగద మహారాజుకు తాను చేసినటువంటి వైశాఖ మాస వ్రతంలోని కొన్ని దినాల పుణ్యమును అతనికి దారపోస్తాడు. ఆ యొక్క పుణ్యఫలమును పొందినంతనే హేమాంగద మహారాజు బల్లి రూపాన్ని విడిచి దివ్య రూపాన్ని పొందుతాడు. శృతకీర్తి మహారాజుకు శృతదేవ మహామునికి నమస్కరిస్తాడు హేమాంగద మహారాజు. వారి యొక్క ఆజ్ఞతో శ్రీహరి పంపించినటువంటి దివ్య విమానం ఎక్కి పుణ్యలోకానికి వెళ్ళిపోతాడు. దేవతలందరూ హేమాంగదుని యొక్క అదృష్టాన్ని గురించి చూసి మెచ్చుకుంటారు. హేమాంగదుడు పుణ్యలోకాన 10,000 సంవత్సరాలు ఉంటాడు. దివ్యలోక భోగాలను అనుభవిస్తాడు. ఆ తరువాత ఇక్ష్వాకు కులమున కాకుత్స మహారాజుగా జన్మిస్తాడు. 7 ద్వీపముల భూమిని సజ్జనులు జ్ఞానులు మెచ్చే విధంగా పరిపాలిస్తాడు. శ్రీ మహావిష్ణువు అంశమును పొంది ఇంద్రుడికి స్నేహితుడుగా ఉంటాడు. కులగురువైనటువంటి వశిష్ఠ మహాముని యొక్క ఉపదేశాన్ని పాటిస్తాడు. వైశాఖ మాస వ్రతాన్ని సంపూర్ణంగా ఆచరిస్తాడు. అలాగే ఆ వైశాఖ మాసంలో చేయవలసినటువంటి దాన ధర్మాలన్నింటినీ కూడా శ్రద్ధాభక్తులతో భక్తిపూర్వకంగా ఆచరిస్తాడు. సర్వ పాపాలను పోగొట్టుకుంటాడు. దివ్య జ్ఞానాన్ని పొందుతాడు. శ్రీ మహావిష్ణువు యొక్క సాయుధ్యాన్ని పొందుతాడు. కాబట్టి వైశాఖ మాస యొక్క వ్రతం సర్వపాపహరం, అనంత పుణ్యప్రదం. ప్రతి మానవుడు వైశాఖ మాస వ్రతాన్ని వ్రతాంగములో ఉన్నటువంటి దాన ధర్మాదులను పాటించి శ్రీహరి యొక్క అనుగ్రహాన్ని పొందవలెను అంటూ నారదుడు అంబరీషునకు వైశాఖ మాస వ్రత విశిష్టతను గురించి ఈ విధమైనటువంటి కథతో వివరించాడు. అప్పుడు ఆ కథంతా వింటున్నటువంటి అంబరీష మహారాజు నారద మహర్షికి నమస్కరించి, మహర్షి, నేను చూసినది సత్పురుషుల యొక్క చరిత్ర వలె మహా ఆశ్చర్యంగా అనిపించింది. ఇక్ష్వాకు మహారాజు అయినటువంటి హేమాంగదుడు ముక్తిని పొందినటువంటి ఆ ధర్మం గురించి మరింతగా నాకు తెలుసుకోవాలని అనిపిస్తుంది అని అంటాడు. దయ ఉంచి నాకు దాని గురించి వివరింపండి అని కోరుకుంటాడు. బాగుబాగు వినమంటూ ఈ విధంగా వివరింపసాగుతాడు నారద మహర్షి. శ్రీ మహావిష్ణువుకు ప్రీతికరమైనటువంటి ధర్మముల గురించి వినాలి అనేటటువంటి కోరిక కూడా చాలా యుక్తమైనది. ఎన్నో జన్మల పుణ్యం ఉంటే తప్ప శ్రీ మహావిష్ణువుకు సంబంధించినటువంటి కథా ప్రసంగం గురించి ఆసక్తి ఉండదు. నీకు ఆ యొక్క శ్రీ మహావిష్ణువు యొక్క అనుగ్రహం సంపూర్ణంగా ఉంది. వైశాఖ వ్రతాన్ని ఆచరించే వారికి ఆకలిగా ఉన్నవారికి అన్నాన్ని, దప్పిగ్గా ఉండేవారికి జలాన్ని తప్పకుండా ఇవ్వాలి. జలము అన్నము సర్వ ప్రాణుల ప్రాణాలకు ఆధారాలు కదా. అలాంటి దానం వలన సర్వ ప్రాణుల యందున్నటువంటి సర్వాంతర్యామి అయినటువంటి శ్రీ మహావిష్ణువు సంతోషించి వరాలను ఇస్తాడు. శ్రేయస్సును, సర్వ సుఖ భోగాలను, సంపదలను కలిగించేటటువంటి ముక్తిని ఇస్తాడు. జలదానం చేయని వారు పశువులై జన్మిస్తారు. అన్నదానం చేయని వారు పిశాచాలవుతారు. అన్నదానం చేయకుండా పిశాచత్వం పొందినటువంటి వారి కథ గురించి చెబుతున్నాను, వినండి.
పూర్వం రేవా నదీ తీరమున మా తండ్రి గారు మృతి పొంది పిశాచ రూపాన్ని పొందాడు. ఆకలి దప్పికల వలన బాధపడుతూ తన మాంసమునే తింటూ శుష్కించినటువంటి శరీరంతో నీడలేనటువంటి బూరుగు చెట్టు వద్ద నివసిస్తూ ఉండేవాడు. పూర్వం చేసినటువంటి పాపాల వలన ఆకలి దప్పికల చేత బాధపడుతున్నటువంటి అతని కంఠమున సన్నని రంధ్రం ఏర్పడింది. అది గాయమై ఎంతో బాధ పెడుతూ ఉంది. దగ్గరలో ఉన్నటువంటి చెరువులోని చల్లని నీరు కూడా తాగగానే అతనికి కాలకోట విషం మింగినంతగా బాధపడుతూ ఉన్నాడు. ఇక నేను గంగాయాత్ర చెయ్యాలి అనేటటువంటి కోరికతో ప్రయాణం చేస్తూ దైవీకంగా ఆ ప్రదేశానికి వచ్చాను. నీడలేనటువంటి బూరుగ చెట్టుపై నుండి ఆకలి దప్పికల బాధను, దుఃఖాన్ని భరించలేక తన మాంసాన్నే తాను తింటూ దుఃఖభారమైనటువంటి కంఠబాధను అనుభవించలేక అరుస్తూ ఉన్నటువంటి ఆ పిశాచాన్ని చూసి అబ్బురపడ్డాను. ఇదేమి అద్భుతమా అని అనుకున్నాను. పిశాచ రూపమును ఉన్నటువంటి అతను నన్ను చూసి చంపడానికి పైకి వచ్చాడు. కానీ నా యొక్క ధార్మిక ప్రవర్తన, నా యొక్క బలం వలన అతను నన్ను ఏమీ చేయలేకపోయాడు. నేను కూడా అతన్ని చూసి జాలిపడి, ఓయి భయపడవద్దు, నీకు నా వలన ఎలాంటి భయమూ ఉండదు. నీవెవరవు? నీకిలాంటి బాధ ఎందుకు కలిగింది? కారణం ఏమిటి? వెంటనే చెప్పు, నిన్ను ఈ కష్టం నుండి విడిపిస్తాను అని పలికాను. నేను అతని పుత్రుడనని అతను గుర్తింపలేదు. నేను కూడా అతను నా తండ్రని నేను కూడా గుర్తించలేకపోయాను. అప్పుడు ఆ పిశాచ రూపంలో ఉన్నటువంటి నా తండ్రి ఈ విధంగా పలికాడు. నేను భూవరం అనేటటువంటి పట్టణంలో నివసించేటటువంటి మైత్రుడనేటటువంటి వాడను. అన్ని విద్యలను నేర్చినవాడను, అన్ని తీర్థముల యందు స్నానం చేసినవాడను, సర్వదేవతలను సేవించినవాడను. కానీ నేను వైశాఖ మాసమును కూడా అన్నదానం ఎవరికీ చేయలేదు. లోపం కలిగి ఉన్నాను. అకాలమున వచ్చినటువంటి వారికిని తెలిసి కానీ తెలియక కానీ ఎవ్వరికీ కూడా నేను భిక్షను ఇవ్వలేదు. కాబట్టే నాకు ఈ యొక్క పిశాచ రూపం వచ్చింది. ఇదే నా ఈ దురావస్థకు కారణం. శృతదేవుడు అనేటటువంటి వాడు నాకు పుత్రుడు. అతను చాలా ప్రసిద్ధి కలిగినటువంటి రాజు. వైశాఖమును కూడా అన్నదానం చేయకపోవడం వలన నేను ఈ విధంగా పిశాచ రూపాన్ని పొంది ఉన్నానని, ఈ విధంగా బాధపడుతున్నానని నా కుమారుడుకు చెప్పండి. నీ తండ్రి నర్మదా తీరమున పిశాచే ఉన్నాడు, సద్గతిని పొందలేదు, చాలా బాధపడుతున్నాడు, బూరుగ చెట్టుపై ఉన్నాడు, తన మాంసాన్ని తానే తింటూ చాలా బాధపడుతున్నాడని నా కొడుక్కు చెప్పండి. వైశాఖ మాసమున వ్రతాన్ని పాటిస్తూ నాకు జలతర్పణం ఇచ్చేటటువంటి సద్బ్రాహ్మణుడుకు అన్నదానం చేస్తే నేను ఈ బాధ నుండి విడిపోయి శ్రీ మహావిష్ణువు యొక్క సాన్నిధ్యాన్ని తప్పక పొందుతానని చెప్పండి. కాబట్టి ఆ విధంగా చేయమని చెప్పి నా కుమారుడికి చెప్పండి అంటూ ఆ యొక్క పిశాచం నా యందు దయ ఉంచి నాకు ఈ సహాయాన్ని చేసి పెట్టండి అని అడుగుతుంది. నీకు సర్వశుభాలు కలుగుతాయని కూడా చెబుతుంది.
అప్పుడు ఆ పిశాచం చెప్పినటువంటి మాటలకు నేను నా తండ్రి అని చెప్పి గుర్తించి అతని పాదాలకు నమస్కరించి దుఃఖపీడితుడనై ఈ విధంగా అన్నాను. నన్ను నేను నిందించుకున్నాను, కన్నీరు పెట్టుకున్నాను. తండ్రి, నన్ను క్షమించండి, నేనే మీ శృతదేవుడను. దైవీకముగా నీవు ఉన్నటువంటి ఈ ప్రదేశానికి వచ్చాను. తండ్రి, ఎన్ని కర్మలను చేసినను పితృదేవతలకు సద్గతిని కలిగించనిచో ఆ కర్మలు వ్యర్థములు, అలాగే నిరార్థకములు. నీకీ బాధ నుండి విముక్తి కలిగేందుకు నేనేం చెయ్యాలో చెప్పండి అంటూ ప్రార్థించాను. అప్పుడు నా తండ్రి నన్ను గుర్తించి మరింతగా దుఃఖించాడు. కొంతసేపటికి ఊరడిల్లి మనసు కుదుటపరుచుకొని, నాయనా, నీవు తలచినటువంటి యాత్రలను పూర్తి చేసుకొని ఇంటికి వెళ్ళు. సూర్యుడు మేషరాశి యందు ఉండగా వైశాఖ పూజను చేసి అన్నాన్ని శ్రీ మహావిష్ణువుకు నివేదించి ఉత్తమమైనటువంటి బ్రాహ్మణుడుకు దానంగా ఇవ్వు. అందువలన నీకే కాదు నాయనా, మన వంశంలో ఉన్న వారందరికీ కూడా ముక్తి కలుగుతుంది. కాబట్టి ఈ విధంగా ఆచరించు నాయనా అని చెప్పాడు. నేను నా తండ్రి యొక్క ఆజ్ఞను అనుసరించి యాత్రలను చేసి నా ఇంటికి తిరిగి వచ్చాను. మాధవుడికి ప్రీతికరమైనటువంటి వైశాఖ మాసమున వైశాఖ వ్రతాన్ని చేస్తూ నా తండ్రి చెప్పిన విధంగా శ్రీ మహావిష్ణువును పూజించి నివేదించినటువంటి అన్నాన్ని సద్బ్రాహ్మణుడుకు దానంగా ఇచ్చాను. అందువలన నా తండ్రికి ఉన్నటువంటి పిశాచ రూపం నుండి విముక్తుడై నా వద్దకు వచ్చి నా యొక్క పితృభక్తికి మెచ్చి నన్ను ఆశీర్వదించి దివ్య విమానాన్నెక్కి విష్ణులోకాన్ని చేరి అక్కడ శాశ్వతమైనటువంటి స్థితి పొందాడు. కాబట్టి అన్నదానం అన్ని దానాలలో ఉత్తమమైనటువంటి దానం. శాస్త్రములందును ఇదియే చెప్పబడి ఉంది. ధర్మయుక్తమైనది, సర్వధర్మసారమే అన్నదానం. మహారాజా, నీకింకేం కావాలో అడుగు, తప్పక చెబుతాను అంటూ శృతదేవుడు శృతకీర్తి మహారాజుతో జలదానము అలాగే అన్నదానం చేయకపోవడం వలన కలిగేటటువంటి దుష్పరిమాణాల గురించి ఈ కథల ద్వారా తెలియజేశాడు అని నారద మహర్షి అంబరీష మహారాజుకు తెలియజేశాడు. అయితే శృతదేవ మహాముని చెప్పినటువంటి పిశాచత్వ మోక్ష కథను విన్నటువంటి శృతకీర్తి మహారాజు, ఓ మహాముని, ఇక్ష్వాకు వంశరాజైనటువంటి హేమాంగదుడు జలదానం చేయకపోవడం వలన ముమ్మారు చాతక పక్షిగాను అలాగే బల్లిగా జన్మించి నా గృహంలో ఉన్నాడు కదా. మరి పుణ్యాన్ని కలిగించేటటువంటి యజ్ఞ యాగాదికాలను దానాలను చేసినటువంటి హేమాంగదుడు కర్మానుసారం చేత చాతకంగా అలాగే బల్లిగా జన్మలను ఎత్తాడు. సత్పురుషులను సేవింపకపోవడం వలన గద్దగాను అలాగే పలుమార్లు కుక్కగాను జన్మించటం మాత్రం తగినట్లుగా నాకైతే అనిపించడం లేదు. హేమాంగద మహారాజు సజ్జనులను పూజింపలేదు కాబట్టి అతనికి పుణ్యలాభం కలగకపోవచ్చు. పరులకు పీడ కలిగించినచో బాధలు రావచ్చు. అలాంటి అనర్థాలను అతను చేయలేదు కదా, అనగా పరపీడని అతనేమీ చేయలేదు కదా. కానీ ఇతనికి శునకాది జన్మలు ఎందుకు కలిగాయి? నా సందేహం గురించి తీర్చండి అని అంటాడు.
ఇక శృతకీర్తిని మెచ్చుకొని శృతదేవ మహాముని, రాజా, ఈ విషయం గురించి పార్వతికి పరమేశ్వరుడు కైలాస శిఖరమును చెప్పినటువంటి విషయం గురించి చెబుతున్నాను. భగవంతుడి లోకాలన్నింటినీ సృష్టించాడు. అతని స్థితిని ఇహలోక సంబంధము, పరలోక సంబంధము అని రెండు విధాలుగా నేర్పించాడు. ఇహలోక సంబంధం అంటే జలసేవ, అన్నసేవ, ఔషధ సేవ. ఇహలోక స్థితికి ఈ మూడు హేతువులు నేర్పిస్తాయి. ఇవి మూడు కూడా ఇహలోక స్థితికి సర్వలోకములుగా ముఖ్య హేతువులుగా ఉంటాయి. అలాగే పరలోక సుఖస్థితికి సాధు సేవ, విష్ణు సేవ, ధర్మ మార్గ సేవ ఈ మూడు ముఖ్య హేతువులు. ఇవి భగవంతుడు ఏర్పరిచినటువంటి విధానములని వేదముల యందు చెప్పబడి ఉంది. ఇలాంటివి సంపాదించుకున్నటువంటి ఆహార పదార్థము ప్రయాణమున ఆహారం ఉపయోగపడే విధంగా ఇహలోకమున మనము పరలోక స్థితికై సంపాదించుకున్నటువంటి సాధు విష్ణు ధర్మ మార్గ సేవలు చక్కగా ఉపయోగపడతాయి.
ఈ వివరణను ఇంతటితో ముగిస్తున్నాను. మరొక వీడియోలో మిగతా కథ గురించి తెలుసుకుందాం. అంతవరకు నమస్కారం. జై శ్రీకృష్ణ.